రోడ్డు పెంచిన వరకు బోత్ సైడ్స్ పెంచేశారండి. వాటర్ అంతా దీని మీదే ఉంటుంది. పక్కన డ్రైన్ ఉన్న సంగతి అసలు ప్రజలే మర్చిపోయారు. ఎంతసేపు ప్రభుత్వాన్ని అధికారులు నిర్మించడం తప్పితే ప్రజలకు ఎవరికి బాధ్యత లేదండి. ఏమంటే ఇక్కడ డ్రైన్ ఉంది ఎవరికైనా తెలుసా? అక్కడి నుంచి ఆ చివరి దాకా ఉంది, మొత్తం కప్పెట్టేశారు.
అదే ఇప్పుడు అంటే ఈ స్ట్రెచ్ ఒక ఎనిమిది అంగుళాలు రేజ్ చేద్దామనండి.
రైజ్ చేద్దాం.
ఎనిమిది అంగుళాలు రేజ్ అవుతే చాలా వరకు హైట్ అయిపోతుంది.
రైజ్ చేసేయడంతో పాటు అండి సపరేట్గా మనం ట్యాంక్ చేస్తాం. ఈ ఐబర్ కట్ చేయాలి. ఇటు బోత్ సైడ్స్ కొద్దిగా
అప్పుడు అప్పుడు ఏదైతే అప్పుడు ఏదైతే ఐదు ఉందో దానికన్నా హైట్ అప్పుడు
తీసేస్తే ఇక్కడ ఎక్కడ ఉంటే ఐబర్ కట్ చేయడం చేస్తాం. చేసి ప్రొటెక్ట్ చేసినట్టు అవుతాం. ఫర్దర్ కూడా కొద్ది తీసుకోవాలి, ప్రికాషనరీ మెజర్స్ తీసుకోకపోతే ఇప్పుడు వేసిన దాన్ని ప్రొటెక్ట్ చేయలేము మరలా.
వర్షాకాలం బాగా ఇది అయిపోతుంది సార్.
అవునండి, అందుకోసమే కొద్దిగా రైజ్ చేయాలి.
ఆ ట్రైన్
ట్రైన్ మొన్న ఇక్కడ కొద్దిగా ఇబ్బంది వస్తే అది క్లియర్ చేసుకోవడం కోసం ఎవరికాళ్ళు కంప్లీట్
అదే సార్, ఇది
ఈ మూడు పాయింట్స్ చూద్దామండి. ఈ మూడు పాయింట్స్ కొద్దిగా చేసి
దాని ప్రకారం ఒక ఎనిమిది అంగుళాలు తొమ్మిది అంగుళాలు రేజ్ అయిపోతుంది సార్. అది చాలా వరకు చాలా హైట్ వచ్చేస్తుంది అండి.
సార్ చెప్పినట్టు మేము ట్రైన్ ఓపెన్ చేసుకోవాలండి.
అది మీ అందరూ ఇనిషియేటివ్ తీసుకుంటే మీ వెనకాల సపోర్ట్ చేస్తామండి, ఓపెన్ చేసేయండి.
ట్రైన్ పంచాయతీ మీటింగ్ చేయాలి.
కాదు కాదు, ఇప్పుడు అందరూ ఇక్కడ ఉన్న షాప్ ఓనర్స్ కానీ లేకపోతే వ్యాపారస్తులు కానీ వీళ్ళందరూ ఇనిషియేటివ్ వచ్చిందనుకోండి, మన వెనకాల సపోర్ట్ చేస్తే అది కంప్లీట్ చేసేయచ్చు.
పెద్ద ట్రైన్ అండి. అవునండి.
ముందు అసలు మనకి మెయిన్ దీన్ని పెద్ద వరకు ఎగ్జిక్యూట్ చేసేదాకా దీన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలండి.
వస్తుంది.
అందరికీ నమస్కారం. కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు ఏదైతే ఉందో ఇటీవల కురిసిన వర్షాలకి, ఇటీవల వచ్చిన తుఫాన్కి తీవ్ర దుర్భరంగా తయారైన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ గవర్నమెంట్లో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన ఈ రోడ్డుని కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే దాదాపుగా ఏడు కోట్ల రూపాయలతో ప్యాచ్ వర్క్ చేసుకోవడం జరిగింది. ఈరోజు అనపర్తి నియోజకవర్గ పరిధిలో బిక్కవోలు నుంచి అనపర్తి వరకు ఏడు కోట్ల ఇరవై లక్షలతో అభివృద్ధి పనులు చేయడానికి ఆల్రెడీ శాంక్షన్ అవడం, టెండర్ పూర్తి అవడం కూడా జరిగింది. ఏదైతే ఇటీవల వరుస తుఫాన్లు, వరుస వర్షాల నేపథ్యంలో వర్క్ మొదలు పెట్టడానికి కొంత ఆలస్యం జరిగింది. ఎందువల్లంటే వర్షాల సమయంలో బీటీ రోడ్స్ చేసినట్టయితే అవి మరలా పాడవుతాయి. అందుకోసం నవంబర్ నెలాఖరులో ఈ రోడ్డు మొదలుపెట్టి దీన్ని ఏదైతే అభివృద్ధి పనులు ఏడు ఇరవై కోట్ల ఏడు ఏడు కోట్ల ఇరవై లక్షలతో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అనపర్తిలో కంటి ఆసుపత్రి నుంచి పెట్రోల్ బంక్ వరకు, అదేవిధంగా బలభద్రపురం పెట్రోల్ బంక్ ముందు ఆర్ఎస్పేట దగ్గర మరీ ఇబ్బందికరంగా గోతులు ఉండడం వల్ల ఇక్కడ కొంత ఎనిమిది అంగుళాల నుంచి తొమ్మిది అంగుళాల వరకు దాన్ని ఎత్తు చేసి రోడ్డు నిర్మాణం చేయాలని ఇప్పుడే ఆర్ఎన్పి డిఈ గారు, ఏఈ గారు వీళ్ళంతా వచ్చి నిర్ణయం చేసుకోవడం జరిగింది. కానీ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రోడ్డుకి అటు ఇటు సైడ్ బెరమ్స్ ఏమున్నాయో దాన్ని ఎవరు ఇష్టారీతిన వాళ్ళు నరక చేయడం వలన రోడ్డు అంతా నీరు రోడ్డు పైన నీరుండి రోడ్డు పాడవుతున్న పరిస్థితులు కూడా గమనించాలి. ఎవరికాళ్ళు వాళ్ళ స్వప్రయోజనాలు కాకుండా రోడ్డును కాపాడాలనే ఉద్దేశంతో కూడా మీ అందరూ సహకరించమని అందరికీ కోరుకుంటూ, మరి ఈ వేసిన రోడ్డు ఏదైతే కెనాల్ రోడ్డుని పీపీపీ మోడల్లో అభివృద్ధి చేయాలని సంకల్పించామో అది నిర్మాణం పూర్తయ్యే వరకు తాత్కాలిక ఉపశమనం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ సహకరించమని సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు.